అసెంబ్లీకి రమ్మన్నారు. సరే అన్నారు. అయితే వచ్చేసారేమో. అయితే మాతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు, మా లీడర్లు రాని సార్ రాని అని కొంచెం డౌట్ ఉంది. అయితే ముందు రెండు కార్లు.
అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కాంగ్రెస్. మరి నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం అని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే బానోతు సుజాతక్కపై మరి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు నిజంగా సిగ్గుచేటు అనిపిస్తా ఉంది. మరి ఈ రోజు మహిళా కమిషన్ కి రావడం జరిగింది. మరి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి పైన కఠిన చర్యలు తీసుకోవాలని కమిషనర్ గారిని నేరెళ్ళ శారదక్కని కోరడం జరిగింది. ఎందుకంటే ఇది మొదటిసారి కాదు, ప్రతిసారి కూడా ఆమె పైన మాటల యుద్ధము, అదేవిధంగా చేతల యుద్ధము. మరి నిన్న అందరి ముంగట నిజంగా ఒక బాధ్యతాయుతమైన పోస్ట్ లో ఉండి, మరి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి, మరి ఎన్నోసార్లు ఎమ్మెల్యే చేసి, మరి మహిళలంటే గౌరవం ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేస్తూ ఉంటే మరి ఈ రోజు అసహనానికి లోనై, ఎంతో బాధకు లోనై, మరి పదవిలో లేరనే బాధతోటి, ఫ్రస్ట్రేషన్ తోటి ఈ రోజు ఒక గిరిజన ఆడబిడ్డకి మరి ఎంతో చేసిన వ్యాఖ్యలు అనేటివి కూడా పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్రంలో యావత్ తెలంగాణ ప్రజలు చూస్తా ఉన్నారు. సో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, గిరిజన ఆడబిడ్డకు న్యాయం చేయాలని, వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చేయాలని మేము మా సహచర కార్పొరేటర్స్ ఇక్కడికి రావడం జరిగింది. మన అందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మహిళలకు పెద్దపీట వేస్తా ఉంటే మరి అపోజిషన్ పార్టీ వాళ్ళు మహిళలను కించపరుస్తా ఉన్నారు. మహిళలకు రోజు రోజుకి కూడా మరి మహిళలు ఏదో పెద్ద నేరం చేస్తున్నారని తను ప్రతి సంవత్సరము గెలిచి 4 ఏళ్ళు అవుతుంది, 4 ఏళ్ల నుంచి కూడా ఇదే పోరు నడుస్తా ఉంది. దీనిపైన ఆయన పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు అక్క అని మన శారదక్కని అడిగితే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటానని తెలియజేయడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఇట్లాంటి కష్టాలు కన్నీళ్లు మరి ఎటువంటి ఆడబిడ్డలకు మరి కార్పొరేటర్స్ కి రాకూడదని మేము కూడా వారికి తోడుగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. జై తెలంగాణ, జై కాంగ్రెస్.